కాకినాడ జిల్లా కోటనందూరు జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో స్కూల్ మేనేజ్మెంట్ కమిటీ ఎన్నికలలో కోటనందూరు గ్రామానికి చెందిన చందక చైర్మన్ చైర్మన్గా కడితిమణి వైస్ చైర్మన్గా ఏకగ్రీవంగా ఎన్నికైనట్లు ప్రధానోపాధ్యాయుడు ఎన్ వేణుగోపాల్ ప్రకటించారు ఈ కమిటీ రెండు సంవత్సరాల పాటు అధికారంలో ఉంటుందని తెలియజేశారు ముందుగా తరగతులు వారీగా ముగ్గురు సభ్యులు చొప్పున ఎన్నుకుని మొత్తం పదిహేను మంది సభ్యుల నుండి చైర్మన్ వైస్ చైర్మన్లగా కమిటీ సభ్యులు బలపరిచి ఆమోదించారు ప్రధానోపాధ్యాయుడు ఎన్ వేణుగోపాల్ వీరి చేత ప్రమాణ స్వీకారం చేయించారు ఈ కార్యక్రమానికి ఇంగ్లీష్ ఉపాధ్యాయుడికే నాగభూషణం హోస్ట్ గా వ్యవహరించారు ఎన్నికైన చైర్మన్ చందకశ్రీను వైస్ చైర్మన్ కడితిమణిలను అధ్యాపక బృందంతో పాటు రాజకీయ ప్రముఖులు మిత్రులు బంధువులు విద్యార్థులు తల్లిదండ్రులు అభినందించారు మండల తెలుగుదేశం పార్టీ ప్రెసిడెంట్ గాడి రాజబాబు ఈ కార్యక్రమానికి విచ్చేసి ప్రత్యేకంగా అభినందించారు అనంతరం ఎన్నికైన చైర్మన్ వైస్ చైర్మన్లు మీడియాతో మాట్లాడుతూ పాఠశాల అభివృద్ధికి తమ వంతు కృషి చేస్తామని మాకు పదవులు కట్టబెట్టిన విద్యార్థులు తల్లిదండ్రులకు రాజకీయ ప్రముఖులకు కృతజ్ఞతలు తెలియజేశారు ఈ కార్యక్రమంలో వెలగా వెంకట కృష్ణారావు బోడపాటి సత్యనారాయణ చింతకాయల రవి పల్లారామకృష్ణ ఏలేసేన్మూర్తి పంపనబోయిన శివనారాయణ అంకారెడ్డి పల్లా పల్లారామకృష్ణ తెలుగు మహిళా నాయకురాలు గంటా అమ్మాజీ పడాల సత్యనారాయణ జనసేన నాయకులు అంకారెడ్డి రాజశేషు పెనుముచ్చు ప్రవీణ్ అల్లు రాజబాబు పంచాయతీ కార్యదర్శి గ్రామ రెవెన్యూ అధికారి తదితరులు పాల్గొన్నారు మరి పాఠశాల మంది ఎండుకోవడం జరిగిందండి అలాగే కార్పొరేట్ సభ్యుల ఆరుగురిని ఎందుకోవడం జరిగింది మరి ఈ కార్యక్రమానికి సహకరించిన విద్యార్థుల తల్లిదండ్రులకు అందరికీ కూడా జిల్లా పరిషత్పాఠశాలని కృతజ్ఞత తెలియజేస్తున్నాం జిల్లా పరిషత్ హై స్కూల్ ఉపాధ్యాయులకి అందరికీ కూడా నమస్కారం అలాగే మీరు కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు వచ్చేవాదాలు అలాగే ఈ గ్రామ పెద్దలు ఈ జిల్లా పరిషత్ హై స్కూల్ పిల్లల తల్లిదండ్రులు చైర్మన్ ఎన్నుకోవడం జరిగింది అలాగే నా వంతు నేను రిజిస్ట్ చేస్తానని పిల్ల పిల్లల తల్లిదండ్రులకు నా గ్రామ ఉపాధ్యాయులకి స్కూల్ స్కూలు గ్రామ పెద్దలకి స్కూలు ఉపాధ్యాయులకి అందరికీ తెలియజేసుకున్నా అలాగే సైన్ కండక సీని గారికి మరియు కలిపి మరి వైస్ చైర్మన్ గారికి నెంబర్స్ అందరికీ కూడా ముందుగా మేనేజ్మెంట్ కమిటీ అందరికీ కూడా నాకు శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను అలాగే తెలుగుదేశం ప్రభుత్వం ఏర్పడిన తర్వాత స్కూల్స్ కి మంచి భవిష్యత్తు ఉంది మన పితమ నాయకుల ఎన్మల్ దివ్య గారు అలాగే మన మన మినిస్టర్ గారు ఎమ్మల రామకృష్ణ గారు అలా సహకారంతో ఈ స్కూల్ ని ఇంకా అభివృద్ధి చేసి ఇలాగ కాలేజీ అప్గ్రేడ్ అయింది కాబట్టి దీనికి ఇన్ఫ్రాస్ట్రక్చర్ రావడం రంగతే చెప్పి దీనికి ఇంకా డెవలప్ చేయడానికి కూడా ఈ కమిటీ అంతా కూడా వీళ్ళతో పాటు మేము కూడా కలిసి ఈ స్కూల్ని అభివృద్ధి చేయడానికి మేము అందరూ కలిసి చేస్తామని చెప్పి తెలియజేసుకుంటూ నాకు అవకాశం ఎంత అభివృద్ధి చెందుతూ వస్తుంది ఫస్ట్ నుంచి కూడా ఈ హై స్కూల్ కమిటీ ఎన్నిక ఈ రోజు ఏకగ్రవంగా అంతా సంతోషంగా మంచి మంచి హృదయంతో మంచి యువకులను ఎన్నుకోవడం జరిగింది కమిటీ పదిహేను మంది ఎన్నుకుని పదిహేను మందిలో ఒకరు చైర్మన్ గా వైస్ చైర్మన్ గా ఎన్నుకోవడం జరిగింది కూడా జరిగింది చంద్రబాబు నాయుడు గారు లోకేష్ గారు రామకృష్ణ గారు యనమల దివి గారు ఆశీస్సులతో మా మా స్కూలు మా ఊరు స్కూలు మా మండల స్కూలు ఎంతో అభివృద్ధి చెందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అలాగే అందరికీ కూడా ఈ కార్యక్రమం జరిపించినందుకు మా మండల నాయకులు రాజగోపి గారు కూడా మనస్ఫూర్తిగా అభినందన తెలియజేసుకుంటారు కమిటీ ఎలక్షన్స్ జరగడం జరిగింది ఈ రోజు ఆ అనుగుణంగా ఇక్కడ మా పాఠశాల కమిటీ చైర్మన్ చైర్మన్ ని ఎన్నుకోవడం జరిగింది ఈ ఎలక్షన్ చాలా సజావుగా జరిగింది అండర్ స్టూడెంట్స్ యాజమాన్యం గ్రామ పంచాయతీ సహకారంతో ఎటువంటి ఆటంకం లేకుండా సజావుగా ఎలక్షన్ జరిపి చైర్మన్ జరిగింది ఈ చైర్మన్ వైస్ చైర్మన్ ప్రత్యేక శుభాకాంక్షలు తెలుపు తెలుపుకుంటూ నేను జరిగిన ఈ పాఠశాల అభివృద్ధికి తోడ్పడతారని చెప్పి వీళ్ళని మనసు కోరుకుంటున్నాను విద్యార్థులకు విద్యార్థుల తల్లిదండ్రులకు ధన్యవాదాలు తెలుపుకుంటూ అలాగే ఈ సందర్భంగా ఎందుకు ఎన్ని కాబడిన చైర్మన్ ఓ చైర్మన్ అలాగే మెంబర్లకు మా శుభాకాంక్షలు జిల్లా పరిషత్ హై స్కూల్ చైర్మన్ ఓ చైర్మన్ ఎన్నికైన అందరికీ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాము నూతన ప్రభుత్వం వచ్చింది అందరికీ తెలిసిందే చంద్రబాబు నాయుడు గారు నారా లోకేష్ గారు విద్యావ్యవస్థ అభివృద్ధికి విన్నతమైన ప్రణాళికలు తీసుకువస్తున్నారు దీన్ని ప్రతి ఒక్కరు చేసుకోవాల్సిందే కోరుతున్నాము అందరికీ నమస్కారం అండి జరిగినటువంటి జిల్లా పరిషత్ హై స్కూల్ స్కూల్ మేనేజ్మెంట్ కమిటీ అధ్యక్ష ఉపాధ్యక్షులు ఎన్నుకోవడం జరిగింది చాలా సంతోషకరమైన విషయం వాళ్ళిద్దరికీ కూడా పూర్వ విద్యార్థుల సంఘం తరఫున మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటూ శుభాకాంక్షలు తెలియజేసుకుంటామండి అలాగే ఈ స్కూల్ అభివృద్ధి విషయంలో అల్లాహ్ చైర్మన్ గారు వైస్ వైస్ చైర్మన్ గారు పాటు పూర్వ విద్యార్థులు విద్యార్థులందరూ కూడా ఈ స్కూల్ అభివృద్ధికి తోడ్పడతామని ఈ కార్యక్రమంలో తెలియజేసుకుంటూ మా వంతు కృషి చేస్తారనే తెలియజే మరి ఈ స్కూలే అయిన ఈ రోజుని ఈ కార్యక్రమమరి స్కూల్ అత్యసన జరుగుబడి ఉన్నాయి ఆ కార్యక్రమంలో భాగంగా మన జిల్లా పరిషత్ స్కూల్ జిల్లా పరిషత్ స్కూల్ స్కూల్ై గా మన చంద్రపతిని వెనక ఎన్నిక చేయబడ్డారు తర్వాత వైస్ చైర్మన్ గా మన అతడి మనుగారు కూడా ఎన్నిక చేయబడ్డారు ఈ స్కూల్ యజమానికి ప్రత్యేక ధన్యవాదాలు చెల్లిస్తున్నాం మరి వీళ్ళిద్దరు కూడా స్కూల్ అభివృద్ధికి ఎంతో కృషి చేసి స్కూల్ ని అభివృద్ధి పరంగా నడిపించాలని పిల్లల భవిష్యత్తుకి ఉన్నతమైన మార్గాలు సూచించాలని స్కూల్ కి ప్రతిదీ వాళ్ళు చేతిలో పనిచేయాలని మన స్ఫూర్తి కోరుకుంటున్నారు అభివృద్ధి ప్రజాప్రతినిధులు నాయకులు ముఖ్యంగా చైర్మన్ గా ఎన్నికైనటువంటి సందర్శ్రీని గారికి అలాగే వైస్ చైర్మన్ గా ఎన్నికైనటువంటి కడికి మణి గారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ మరి రోజు జరిగినటువంటి కార్యక్రమంలో జరిగిన ప్రతిదీ కూడా గవర్నమెంట్ ఏదైతే విధించిందో గవర్నమెంట్ ఏదైతే చెప్పమన్నో చేయమందో ఆ దాని ప్రకారంగానే చేయడం జరిగింది ప్రతి క్లాస్ నుంచి ముగ్గురు సభ్యులు ఎన్నుకొని పదిహేను మంది సభ్యుల్లో ఒక ప్రెసిడెంట్ ని ఒక వైస్ చైర్మన్ గారిని ఎన్నుకోవడం జరిగింది మరి వీరు మా స్కూల్ అభివృద్ధి కలిగించాలని మా స్కూల్లో జరుగుతున్న ప్రతి కార్యక్రమానికి స్కూల్ అభివృద్ధి అభివృద్ధి మరి ప్రతిదీ కూడా అభివృద్ధి కార్యక్రమంలో జరిగేటట్టుగా చేయించాలని మిమ్మల్ని అందరినీ కోరుతున్నాము ముఖ్యంగా వచ్చినటువంటి అధికారులకి మరి అన్ని ప్రతి ఒక్కరికి కూడా మా ధన్యవాదాలు తెలియజేస్తాం